అప్పుడు బందీ, ఇప్పుడు విముక్తుడు. అతను ఏం చేసినా వ్యసనంగా మారిన చెడ్డ అలవాట్లు నుండి బయటపడలేకపోయాడు. ప్రతిసారీ ఇదే చివరిసారి అనుకున్నాడు. కాని మరుసటి రోజుకే మళ్లీ అదే చీకటిలో పడిపోయేవాడు. ప్రతి రాత్రి అతను తన మనసుతో యుద్ధం చేసేవాడు. ఇంకా ఒకసారి మాత్రమే అనుకునే ఆలోచనే అతని శత్రువైంది. ఒకరోజు అతని లోపల గళం వినిపించింది. ఇలా జీవించడం చాలింది. ఇక లేచే సమయం వచ్చింది. అయితే ఎవరి సహాయం లేకుండా ఎలా లేచేది? ఆ సమయాన ఒక శబ్దం అతని హృదయంలోకి వచ్చింది. నా వద్దకు రా, భారము మోయిచున్నవాడా, నేను నీకు విశ్రాంతి ఇస్తాను. అది యేసు యొక్క వాక్యము. ఆ రోజు అతను మొదటిసారిగా మద్యం బాటిల్కి బదులుగా బైబిల్ తెరిచాడు. సిగరెట్ గుర్తు రాగానే యేసు పేరు పలికాడు. ప్రతిసారి టెంప్టేషన్ శోధన వచ్చినప్పుడు యేసు, నువ్వే నా బలం అని అరిచాడు. రోజులు గడిచాయి. అతని చేతులు ఇక బంధించబడలేదు. అతని హృదయం ఇక భయపడలేదు. ఆ బంధం విరిగిపోయింది, ఎందుకంటే దేవుని శక్తి అతనిలో పనిచేసింది. ఆయన ఇప్పుడు చెప్పగలడు, నేను ఇక ఆ వ్యసనంలో లేను. యేసు నన్ను విముక్తి చేసినాడు. నువ్వు ఏ వ్యసనంలో ఉన్నావో దేవుడికి తెలుసు. నువ్వు ఎన్నిసార్లు ప్రయత్నించావో ఆయన చూశాడు. ఇప్పుడు నీ ప్రయత్నం కాదు, ఆయన శక్తినే అనుమతించు. నువ్వు చెప్పు, ప్రభువా యేసు, నేను దాసుడిని కాదు, నేను నీ బిడ్డను. అంతే. ఆ క్షణంలో నీలో ఆ బంధం విరిగిపోతుంది. వ్యసనం నీ జీవితం కాదు, అది తాత్కాలిక బంధం. కాని యేసు నిన్ను శాశ్వతంగా స్వేచ్ఛ ఇచ్చేవాడు. నీ జీవితం, నీ స్వరం, నీ భవిష్యత్తు ఇవన్నీ దేవుని చేతిలో సురక్షితం. అతను బయటపడ్డాడు. ఇప్పుడు నీ వంతు. లేచి చెప్పు, ఇప్పుడే నేను కూడా బయటపడుతున్నాను యేసు నామములో. మార్పు మొదలవుతుంది నువ్వు ఒప్పుకున్నప్పుడు.